హలో అండి అందరికీ, welcome back to my channel. Videos పెట్టక చాలా రోజులే అవుతుందండి. ఈరోజు అయితే మరో మంచి మోడల్ హ్యాండ్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనం లైనింగ్ హ్యాండ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత వేసుకోవాలి. ఈ విధంగా స్క్వేర్ షేప్ ఉండే క్లాత్ తీసుకోండి, అంటే పలక షేప్ ఉండే క్లాత్ తీసుకోండి. కొంచెం ఎక్కువే పడుతుంది క్లాత్ వచ్చేసి. దీనికి వచ్చేసి ఈ విధంగా మూడు ఇంచులు మూడు ఇంచులు మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక స్వస్తిక్ షేప్లో ఉంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చేతులతో మూడు మార్క్స్ ఇలా పట్టుకోవాలి. మనకు మూడు లైన్స్ రావాలి. ఇలా పట్టుకుంటే ఈ మూడు లైన్స్ని ఒక స్టిచ్ వేయాలి. అంటే జస్ట్ ఒక బారుగా మనము మూడు ఇంచులు ఎక్కడ వరకు అయితే మార్క్ చేసామో అక్కడ వరకు బారుగా ఒక స్టిచ్ వేయాలి. ఓకే, ఈ విధంగా బ్యాక్ సైడ్ వేయండి, మంచి సైడ్ వేయొద్దు, రాంగ్ సైడ్ వేయండి. ఓకే, ఈ విధంగా వస్తుంది. స్టిచ్ వేసిన తర్వాత మనకి క్లాత్ వచ్చేసి ఇదంతా ఒక హ్యాండ్కి సరిపోతుందండి. క్లాత్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది ఈ మోడల్కి వచ్చేసి. ఓకే, ఈ విధంగా అడ్జస్ట్ చేయండి. మనం కుట్టింది ఈ మోడల్ రావాలి, రిబ్బన్ లాగా ఇలా షేప్ అయితే రావాలి. ఓకే, ఈ విధంగా క్లాత్ ఏమన్నా ఎక్స్ట్రా ఒకవేళ హెచ్చు తగ్గులు ఇట్లా ఉంటే అడ్జస్ట్ చేయండి ఈ షేప్ వచ్చేలాగా. పేపర్ కటింగ్ అయితే చేసుకొని పెట్టుకోండి. మీ హ్యాండ్ ఎంత మెజర్మెంట్ ఉందో అంత మెజర్మెంట్ తోటి, నేను నా హ్యాండ్ తోటి నేను మెజర్మెంట్ చూపిస్తాను. సిక్స్ ఇంచెస్ పొడవు వచ్చేసి, చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు లోతు తీసుకున్నాను. ఇక్కడ ఆరున్నర ఇంచులు లేదా ఏడు ఇంచుల వరకు హ్యాండ్ లూజ్ తీసుకున్నాను. ఈ పేపర్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న దాని మీద. ఓకే, పేపర్ పెట్టేసి దానికి పిన్స్ పెట్టేసుకోండి. మీ దగ్గర సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదండి, పిన్నీస్లైనా పర్లేదు, ఈ విధంగా గుచ్చితే ఉంటాయి. ఓకే, ఈ పిన్సే కావాలని ఏం లేదండి. ఇలా పిన్స్ పెట్టేసుకొని స్టిచ్ చేయాలండి దీని మీద, అంటే పేపర్ మీదే స్టిచ్ చేయాలి. పేపర్ మనకి ఎంత అయితే ఉందో అంతవరకు చుట్టూత హ్యాండ్ చుట్టూత అయితే స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ అయితే కదలకుండా చూసుకోండి, ఎందుకంటే క్లాత్ కదిలితే మళ్ళీ మోడల్ పోతుంది. ఓకే, వీడియోని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక్కసారి లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. మీలాంటి చాలామంది నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది వీడియో. చాలా యూనిక్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. అసలు కస్టమర్స్ మీరు ఖచ్చితంగా ఎంతైతే ఈ హ్యాండ్కి అడుగుతారో ఎక్స్ట్రా అమౌంట్ అంత ఇచ్చి తీరుతారు. ఓకే, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ముందు మీరు అసలు కుట్టుకుని వేసుకోండి, మిమ్మల్ని చూసి వాళ్ళే కుట్టించేసుకుంటారు. ఓకే, ఈ విధంగా నిదానంగా, నేనే ఎంత నిదానంగా కుడుతున్నానో చూడండి. అదే బిగినర్స్ అయితే కొంచెం నిదానంగా పేషెంట్గా, అంటే ఓపికతో కుట్టండి. ఓకే, ఈ మోడల్ వచ్చేసి ఎందుకంటే ఇది ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసామనుకో కొంచెం చెదిరిపోయి డిజైన్ అనేది పోయిద్ది. ఓకే, ఇలా కుట్టిన తర్వాత ఇంకా మనం ఎట్లా ఆగినా కానీ బాగానే ఉంటుంది హ్యాండ్. ఓకే, ఇలా పేపర్ కుట్టిన తర్వాత మనం ఏం చేసినా కానీ హ్యాండ్ మోడల్ అయితే చెదిరిపోదు. ఇలా లోపల పేపర్ ఉంది కదా, ఆ పేపర్ని అయితే కట్ చేసి కట్ చేసి తీసేయండి. మనం ఆల్రెడీ కుట్టు వేసుకున్నాం కాబట్టి ఆ కుట్టు ఉండిద్ది, మనకు కనిపిస్తూ ఉండిద్ది. వీడియోలో అయితే నా మీకు కనిపించట్లేదులే, కుట్టు అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది కదా వేసిన స్టిచ్చింగ్ అయితే. దాని ప్రకారం హ్యాండ్ అయితే షేప్ తీయండి, హ్యాండ్ కట్ చేయండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేయండి. ఓకే, వీడియోస్ పెట్టకైతే చాలా రోజులు అవుతుందండి, కుదరట్లేదు. పిల్లలతో పని, మళ్ళీ స్టిచ్చింగ్, ఇదంతా అసలు ఏమీ కుదరట్లేదు. కాబట్టి వీడియో అయితే వీడియోస్ అయితే చాలా చెయ్యట్లేదు అసలు నేను. వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదని నేను వీడియోస్ చేయట్లేదు. ఈ విధంగా వస్తుందండి హ్యాండ్ వచ్చేసి. మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా చుట్టుపక్కల క్లాత్, ఆ క్లాత్లో నుంచి ఈ పీస్ తీసేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర ఇదైతే జస్ట్ పీస్ ఇలా కొంచెం ఒక పట్టీలాగా వేసుకోవాలి. అది ఎంత కావాలి అంటే ఒకటిన్నర ఇంచులు లేదా రెండు ఇంచులు, అది మన చాయిస్ అండి. ఇలా జస్ట్ అలా పట్టీలాగా వేసేయండి. ఇది పట్టీ వేసేటప్పుడు లేస్ అయినా అటాచ్ చేయొచ్చు మనం. ఓకే, ఇలా ప్లెయిన్గా కావాలన్నా ప్లెయిన్గా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉందండి హ్యాండ్ వచ్చేసి. మీకు ఎలా ఉంది ఈ వీడియో? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. బాయ్ అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.